Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నాను. గత కొన్ని డేస్ నుంచి చాలా హెక్టిక్గా నడుస్తుంది. అందరికీ వైరల్ ఫీవర్స్ వచ్చాయి. ఎంతలా అంటే లాస్ట్కి నేను మా హస్బెండ్ హాస్పిటలైజ్ అయ్యేంతలాగా. అట్లీస్ట్ అత్తయ్య ఇంకా బాబు కొంచెం సేఫ్గా డాడీ వాళ్ళ దగ్గర ఉన్నారు కదా అనుకున్నాం. కానీ లాస్ట్కి వాళ్ళకు కూడా ఫీవర్స్ వచ్చాయి. ఇంకా మళ్ళీ అందరం రికవర్ అవ్వడానికి ఇంత టైం పట్టింది. అందుకనే మధ్యలో ఎక్కడ వీడియోస్ ఏమీ షేర్ చేయలేదు. ఈ రోజు వీడియో వచ్చేసి నేను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇది అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చూసారు కదా, కస్టర్డ్ యాపిల్ మంచిగా ఫ్రూట్స్ వస్తున్నాయి. ఈ చెట్టు ఏదో కావాలని చెప్పి అదే పనిగా కొన్ని తీసుకొచ్చి పెట్టింది అయితే కాదు. నాకు ఏదైనా ఫ్రూట్స్ తినేసిన తర్వాత ఆ సీడ్స్ ని బయట పాడే కన్నా చెట్లలో వేసేయడం అలవాటు. ఇంకా అలానే సీతాఫలం తినేసి ఆ సీడ్స్ అన్ని చెట్లలో వేసేసాను. వెంటనే మొక్కలైతే రాలేదు. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ తర్వాత ఇంత పెద్ద చెట్టు అయ్యి మంచిగా ఫ్రూట్స్ ఇస్తుంది. బయట మార్కెట్ లో కొన్న ఫ్రూట్స్ కి దీనికి అసలు కంపారిజనే లేదు. మనం దీనికి ఎటువంటి ఎరువులు వెయ్యం కదా, కాబట్టి ఈ ఫ్రూట్ అయితే చాలా ఫ్లేవర్ఫుల్ గా స్వీట్ గా ఉండింది. నాకైతే భలే నచ్చాయి. And here is the captain of our ship, మా నానమ్మ. ఎప్పుడు నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా తనకు అలా బోల్డ్ అని విషయాలు చెప్పేసి కిసెస్ కూడా ఇస్తూ ఉంటాను. సో ఇంకా అలా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఇప్పుడైతే మేము బయలుదేరి టెంపుల్ కి వెళ్తున్నాము అమ్మవారి పండక్కి. సో ఎక్కడ ఏంటి అనేది షేర్ చేస్తా. మేము బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే ఇక్కడ మా ఇంటి దగ్గర గ్రామ దేవత దగ్గర ఆగి దండం పెట్టుకొని వెళ్ళడం అలవాటు. ఇక్కడైతే అమ్మవారికి మంచిగా దర్శనం చేసుకొని ఆ తర్వాత మేము టెంపుల్ కి బయలుదేరిపోయాం. ఇంటికి మేము ఎక్కడికి వెళ్తున్నామంటే వైజాగ్ వాల్టేర్లో పోలమ్మ తల్లి పండగ స్టార్ట్ అయ్యింది. రోజు ఫస్ట్ డే. సో మంచిగా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుందాం అనిపించింది. ఇంకా అమ్మ వాళ్ళకి చెప్తే సరేలే తీసుకెళ్తానని చెప్పేసి అన్నదనమాట. యాక్చువల్ గా డాడీ తీసుకెళ్తానన్నారు, కాకపోతే ఇక్కడ చాలా ట్రాఫిక్ ఉంటది, కార్స్ అవి అలౌ చేయరు, అందుకని చెప్పేసి ఇంకా మేము ఆటోలో బయలుదేరాము. ఇలా మేము వెళ్తున్నాం అని చెప్పేసరికి అచ్చు వాళ్ళు కూడా వస్తున్నారు. సో ఇంకా నేను, అమ్మ, వియాన్ బాబు, భావన, అచ్చు మేమందరం కలిసి వెళ్తున్నాం. మాకు మ్యారేజ్ అయిన తర్వాత దసరా టైంలో అనుకుంటాను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు ఇక్కడ వాల్టేర్లో అమ్మవారి దర్శనం అని చెప్పేసి నేను మా హస్బెండ్ వచ్చాము. అప్పుడేంటంటే అమ్మవారికి జస్ట్ అలా చీర పెట్టేసి దర్శనం చేసుకొని వచ్చాము. కాకపోతే ఇప్పుడు మళ్ళీ దర్శనం దొరుకుతుందో లేదో తెలియదు, because జనాలు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఆల్మోస్ట్ వైజాగ్ చుట్టుపక్కల వాళ్ళందరూ ఈ పండక్కి అటెండ్ అవుతారు. కంపల్సరీ ఆ రోజు వైజాగ్ లో వర్షం పడుతుంది, ఐదర్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. మోస్ట్ ఆఫ్ the time ఈవినింగే ఎక్కువ వర్షం పడుతుంటుంది. ఇప్పుడు పండగ జరుగుతుంది కాబట్టి అమ్మవారి టెంపుల్ దగ్గరికి డైరెక్ట్ గా వెహికల్స్ ఏవి అలౌ చేయట్లేదు. కాబట్టి మేము ఆటో ఈ ఆంధ్ర యూనివర్సిటీ బ్యాక్ గేట్ దగ్గరే దిగిపోయాం. ఇక్కడ నుంచి బై వాక్ వెళ్ళాలి. వెళ్ళే వే అంతా కూడా ఇంకా పండగ మొత్తం జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా వెళ్ళడమే ఫస్ట్ మల్లెపూలు తీసుకున్నాం. నాకు ఈ మధ్య మల్లెపూలు బాగా నచ్చుతున్నాయి. అంటే నేను ఇంట్లోని మొక్క పెంచుతున్నాను కదా, దానికి కూడా మంచి ఫ్రేగ్రెన్స్ తో పూలు వచ్చేసరికి చక్కగా ఎక్కడ మల్లెపూలు కనిపించినా తీసుకుంటున్నాను. ఇంకా ఈ రోజు మల్లెపూలు అచ్చుకొనిచ్చింది.
ఏ కాదు, అమ్మ నా భావన పెట్టుకుంటున్నా.
ఇరవై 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 ఇరవై
ఇక్కడ ఒక పెద్ద ఆయన్ని చూసారా? తను వెళ్ళిపోతున్న అతనే ఆగి మరీ ఇక్కడ సేఫ్టీ పిన్ ఇస్తున్నారు మాకు. పువ్వులు కొన్నానే కానీ సేఫ్టీ పిన్ లేదు అని చెప్తున్నా. ఈ లోపు అతను ఆ మాట విని ఆగి ఇచ్చారనమాట.
ఓకే భావన, నాకు ఏమైనా అయిందా? మా నాన్నకి నేను ఒక్కదాన్ని చెప్తున్నా.
ఇంకా పోలీస్ స్టేషన్ దాటిన దగ్గర నుంచి మొత్తం పండగ వైబ్స్ స్టార్ట్ అయిపోయాయి. ఇంతకు ముందైతే మా చిన్నప్పుడు ఇందాక మేము ఆటో దిగాం కదా, అక్కడి నుంచే ఈ పండగ వాతావరణం ఉండేది. ఇవి ఏమంటారో నాకు తెలియదు కానీ మా చిన్నప్పుడు అచ్చులు చేతి మీద వేయించుకునే వాళ్ళం. ఈ పాపను గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ లాస్ట్లో మాట్లాడతాను తన గురించి. ఇదిగోండి, కొంతమందికి ఆనవాయితీ ఉంటదంట, వాళ్ళైతే ఇలాగా పండగ చేసుకుంటూ మేళతాళాలతో అమ్మవారి టెంపుల్ దగ్గరికి వస్తారు.
ప్లీజ్.
ఇంకా వెళ్ళే వేలో చిన్నపిల్లల బట్టలు కనిపించాయి. క్వాలిటీ ఎలా ఉంటదేమో అనుకున్నాను కానీ చాలా బాగున్నాయి. వెంటనే ఇంకా వియాన్ బాబుకి ఒక ఫైవ్ పేర్స్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ వాలెట్స్ చూస్తున్నాం. ఫస్ట్ తీసుకుందాం అనుకున్నాను కానీ ఆ తర్వాత నార్మల్ బ్యాగ్ లాంటిది తీసుకున్నాను. ఇంకా అలా మేము షాపింగ్ చూసుకుంటూ మొత్తానికి టెంపుల్ దగ్గరలోకి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే జీడిపళ్ళు అమ్ముతున్నారు. ఈ జీడిపళ్ళు ఎందుకు తీసుకుంటామంటే అమ్మవారి టెంపుల్ పైన ఇవి ఇసురుతారనమాట. మరి ఎందుకు ఇసురుతారో ఏంటో నాకు పర్టికులర్ గా దీని స్టోరీ తెలియదు. ఇన్ కేస్ వైజాగ్ వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మీకు స్టోరీ తెలిస్తే గనుక please do let me in the comment section below. నాలాగా తెలియని వాళ్ళందరూ తెలుసుకుంటారు. ఇంక ఇగోండి, ఇక్కడ మీరు చూస్తున్నది పోలమాంబ అమ్మవారి టెంపుల్. లోపల దర్శనానికి వెళ్దాం అనుకున్నాం కానీ చాలా మంది జనాలు ఉన్నారు అప్పటికే. అండ్ అదే టైంలో ఇవి రథాలు అంటారో మరేమో నాకు తెలియదండి, అవి కూడా తీసుకొచ్చారు. నేను చిన్నప్పుడు ఎప్పుడు పండగ టైంలో టెంపుల్ దగ్గర దాకా వెళ్ళలేదు. ఇన్ఫాక్ట్ అమ్మవారి టెంపుల్ కి కూడా నేను పెళ్ళయిన తర్వాత లోపల దర్శనానికి వెళ్ళాను కానీ అప్పటి వరకు నేను ఎప్పుడూ అమ్మవారి దర్శనానికి కూడా వెళ్ళలేదు. ఇలా పండక్కి వచ్చినప్పుడు మాత్రం జస్ట్ అలా సంత చూసుకొని టెంపుల్ మీద కూడా కాదు, కొంచెం దూరం నుంచే పళ్ళ అవి విసిరేసి వెళ్ళిపోయే వాళ్ళమి. అందుకనే నాకు పర్టికులర్ గా అమ్మవారి స్టోరీ కానీ పూజా విధానము ఈ పండగ గురించి ఏమీ తెలియదు. జస్ట్ మా ఇంటి దగ్గర పండగ జరుగుతుంది, మేము వెళ్ళి చూసాము అన్నంత వరకే తెలుసు అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే అచ్చు కొబ్బరికాయ కొడుతుంది, ఇంకా తన్నే నేను కూడా ఫాలో అయిపోయాను. ఆ తర్వాత జీడిపళ్ళు అవి విసురుతారనమాట.
ఇంకా మేమైతే బయట నుంచే దండం పెట్టుకొని జీడిపళ్ళు అవి వేసి వచ్చేసాము. రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ పాప దగ్గర అచ్చు వేయించుకుంటున్నాను. మొత్తం హ్యాండ్ అంతా అచ్చు వేయడానికి they charge like twenty rupees. కాకపోతే నాకు ఆ చిన్న పాపను చూసిన తర్వాత అయ్యో అనిపించింది. అందరి లైఫ్ ఒకటే కాదు కదా. Some are born with golden spoon, some maybe with the platinum spoon too, but అందరి లైఫ్ ఒకలా ఉండదు కదా. కొంతమందికి అన్నీ ఉన్నా ప్రశాంతత ఉండదు తెలుసా. నేను కూడా కొన్ని రోజులు అదే ఫేస్ చేశాను. మనం ఎంత ప్రశాంతంగా ఉన్నా ఒక్కొక్కసారి చుట్టుపక్కల జనాల వల్ల కూడా మనకి ప్రశాంతత లేకుండా పోతుంది. అసలు మనుషులు ఎలా అయిపోతున్నారంటే కలిసి ఉన్నా చూడలేరు, నవ్వుతూ ఉన్నా చూడలేరు. మరేమో రోజంతా ఏడుస్తూ కూర్చుంటే నచ్చుతుందేమో. ఎంత మంచిగా ముందుకు వెళ్ళిపోదాము అన్నా సరే నజర్ is real అన్నట్టు evil eyes are more dangerous అండి. ఎగ్జాంపుల్ మీరు మమ్మల్ని చూడొచ్చు. ఒకేసారి అన్ని ఈవిల్ ఐస్ అయిపోయేసరికి అందరం ఒకసారి కంప్లీట్ డౌన్ అయిపోయాము. అది ఫిజికల్గా కానివ్వచ్చు, హెల్త్ పరంగా కానివ్వచ్చు, ఫినాన్షియల్గా కానివ్వచ్చు, మెంటల్గా కానివ్వచ్చు, కంప్లీట్ డౌన్ అయిపోయాము. ఎంత పాజిటివ్గా ముందుకెళ్దామన్నా సరే ఎక్కడ పాజిటివిటీ కనిపించట్లేదు మాకు. ఆఖరికి ఎంత పాజిటివ్గా ఉందామన్నా సరే అన్ని లూప్ హోల్స్ ఓపెన్ అయ్యి మొత్తం నెగిటివిటీయే కనిపిస్తుంది. ఇంకా తప్పదు, ఏది జరిగినా మన మంచికే. ఈ ఫేజ్ ఇలా ఫేస్ చేయాలని ఉంది, ఫేస్ చేసాము. ఇంత నెగిటివిటీలో కూడా ఏమో ఎక్కడో ఒక చిన్న హోప్, రేపన్న రోజు మంచిగా ఉంటుంది కదా అని ఒక చిన్న హోప్తో ముందుకెళ్తున్నాం. సో ఏం జరిగినా మన మంచికే. If you are in a bad phase, believe me, it's just a phase మాత్రమే. ఈ ఫేజ్ పూర్తయిన తర్వాత the chapter is all yours. So yeah, ఇదండి ఇవాళ వీడియో. ఈ రోజు ఒక షార్ట్ వీడియోనే పోస్ట్ చేస్తున్నా, because అసలు what was the thing going around ఒక అప్డేట్ లాగా ఇద్దాం అనిపించింది. అందుకనే ఈ చిన్న వీడియో ఇప్పుడు ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నా. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే don't forget to like the video, subscribe to the channel and click on the bell icon for more videos. So ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.